పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 10వ వచనము. యాకోబు సంతతి భూరేణువుల వంటిది, ఇశ్రాయేలు సంఖ్య లెక్కలకు అందనిది. నేను నీతిమంతుని వలె మరణింతునుగాక, నా అంత్యము వారి అంత్యము వలె ఉండునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒకరోజు తప్పక చనిపోతాడు. అయితే చావన్నది అందరికీ ఒకే విధంగా ఉండదు. మనం చనిపోయే విధానాన్ని బట్టి మన జీవితం ఎలాంటిదో ఈ లోకంలో మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారు. చెడ్డవారికి వచ్చే చావు ఒక విధంగాను, నీతిమంతులకు వచ్చే చావు మరి ఒక విధంగానూ ఉంటుందట. చెడ్డవారికి వచ్చే చావు బాధకరంగాను శాపకరంగాను, నీతిమంతులకు వచ్చే చావు ఆశీర్వాదకరంగాను దేవునికి మహిమ తెచ్చే విధంగానూ ఉంటుంది. కనుకనే బిలాము అనే దీర్ఘదర్శి తాను నీతిమంతునిలాగా మరణించాలని కోరుకుంటున్నాడు. ఈ విధంగా కోరుకోవడం తప్పు కాదు, కానీ మనం నీతిమంతునిగా జీవిస్తున్నామా లేదా అని పరీక్షించుకొని జీవితాలను సరిచేసుకోవాలి. అంతేకాదు, దేవుడు బిలాముకు గొప్ప వరం ఇచ్చాడు. అతడు ఎవరిని ఆశీర్వదిస్తే వారు ఆశీర్వదింపబడతారు, ఎవరిని శపిస్తే వారు శపింపబడతారు. ఇటువంటి అధికారము, శక్తి దేవునికి మాత్రమే ఉంటుంది. అంత గొప్ప వరాన్ని, ఆధిక్యతను దేవుడు ఈ బిలాముకు ఇచ్చాడు. అందువలననే బిలాముకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. బిలాము సేవ విస్తరించినది. అనేక మంది రాజులు కూడా గుర్తించే విధంగా బిలాము ఆశీర్వదింపబడ్డాడు.
దేవుడిచ్చిన ఏ వరాన్నైనా దేవుని మహిమ కొరకు, దేవుని చిత్తము నెరవేరుట కొరకు ఉపయోగించాలే కానీ మన ఇష్టానుసారంగా ఉపయోగించరాదు. కానీ బిలాము ఒక రాజుగారి బహుమానాలకు, సన్మానాలకు ఆశపడి దేవునికి ఇష్టము లేని స్థలానికి వెళ్ళి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఇశ్రాయేలీయులను శపించాలనుకున్నాడు. అయితే దేవుడు తన ద్వారా ఆశీర్వదింపబడిన ఇశ్రాయేలీయులను బిలాముచే శపింపబడనీయకుండా చేశాడు. దేవునకు వ్యతిరేకముగా తిరిగిన బిలాము ఇశ్రాయేలీయులకు విరోధంగా తప్పుడు ఆలోచన చెప్పి వారు పాపం చేసేదానికి కారకుడయ్యాడు. తన స్థితిని తాను సరిచేసుకోనందున బిలాము నీతిమంతులకు వచ్చే మరణం రావాలని కోరుకున్నా కూడా అతడు ఖడ్గము చేత చంపబడ్డాడు. అది ఒక దైవజనునకు రావలసిన మరణము కాదు. అందుకే మన జీవితాలలో కూడా మంచి జాగ్రత్త కలిగి నడుచుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. దేవుడు ఈ వివరణను దీవించునుగాక. ఆమెన్.